T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేలు గ్రామ పంచాయతీ పరిధిలో రైతుల ఉత్పత్తిదారులు సమైక్య భవనానికి నారాయణపురం మండలం పరిషత్ అధికారి Janardhan Reddy, Mother Teresa rural development society వ్యవస్థాపకుడు జులియన్ పోలిశెట్టి ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో National Bank for Agriculture and Rural Development సహకారంతో Narayanpur farmers producers organisation Dhan foundation ప్రోత్సహించింది. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ చైర్మన్ పల్లె పుష్పారెడ్డి, సెక్రటరీ జక్కిడి మేఘారెడ్డి, బోర్డు సభ్యులు C E O Devarakonda Babu, Dhan foundation regional coordinator Mallikarjun, Sarvel Shri Ramalingeswara దేవస్థాన చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి, మాజీ చైర్మన్ వెల్లంకి చెందిన గౌడ్, మాజీ తాజా సర్పంచ్ కట్టెల భిక్షాపతి, మాజీ సర్పంచ్ మానుపాటి సతీష్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నలపరాజస్వామి, వెనుమల జగన్ రెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, గాదరి శంకరయ్య, బొల్లమల్ల సత్యనారాయణ, చెరుకు నరేష్, కట్టెల బాలకృష్ణ, వర్ధన్ నాగార్జున పాల్గొన్నారు.
ఏంటంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకుంటాను, తర్వాత మన తోమి
కొంచెం దూరం జరగ.
ఇక స్టార్ట్ చేయాలి. తోము పెద్ద మనిషిని ఫస్ట్ తోమనాలి. అయ్యా
నేను పంపిస్తుంది బాబా.
అని చెప్పడానికి అట అట మీ ఆమెతోని పాలతోని తీపియాలి.
ఒకసారి
అందరికీ క్షేమం జరగాలని కోరుకుంటున్నాను.
సెక్రటరీ గారు ఇటు చూడండి, ఒక ఫోటో సార్.
అబ్బా ఓ నువ్వు ఇక్కడ చూడు పటేల్, అది అబ్బా
సార్ సార్ ఇక్కడ. ఓకే.
ఇక్కడ చూడు, కిందికి చూడకు, ఇటు చూడు.
అన్నా చేయండి. రైట్.
అందరు రైతులే వేయాలి. రైతా
తో తో.
ఇక్కడ చూడు, అక్కడ తవ్వుకుంటా గిట్ట చూడు రాదు.
గ్రూప్ ఫోటో వెనక పూరి. Okay sir. Okay.